వరంగల్ ములుగు రోడ్డులో గల ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆకస్మిక తనిఖీ చేశారు. ఇటీవల అందిన ఫిర్యాదుల మేరకు తనిఖీలు చేస్తున్నట్లు తీన్మార్ మల్లన్న తెలిపారు. విశ్వవిద్యాలయాల్లోని అధ్యాపకుల, బోధన సిబ్బంది మరియు బోధనేతర సిబ్బందితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కళాశాలలో మౌలిక సదుపాయాల గురించి మరియు వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో తయారు చేస్తున్న విత్తనాలు రైతులకు నేరుగా అందచేయాలని, అలాగే మేలు రకం విత్తనాలు తయారు చేయడంలో విశ్వవిద్యాలయం ముందుందని, కానీ ప్రైవేట్ మార్కెట్ల వల్ల మేలు రకం విత్తనాలు రైతులకు చేరటం లేదని అన్నారు. పరిశోధన క్షేత్రం మరియు విశ్వవిద్యాలయంలో సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే పరిష్కారం జరిగే విధంగా చూస్తానని సిబ్బందికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ vice chancellor doctor Kumar Reddy, doctor Ravindra Naik, administrative officer Praveen Kumar, professor Malathi తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి అన్ని వసతుల పైన ఇవాళ నేను రావడం జరిగింది, విషయాలన్నీ తెలుసుకోవడానికి.
వెహికల్ బంద్ చేయని చెప్పు.
తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ పరిశోధన అంశంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం వీసీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా గొప్పగా ముందుకెళ్తూ ఉన్నారు.
సౌండ్ బంద్ చేయండి. వెహికల్
సో అదే రకంగా ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో ఒక ప్రత్యేక గుర్తింపు గల రీసెర్చ్ ఇక్కడ జరుగుతూ ఉంది.
డ్రైవర్ చెప్పండి.
అయితే ఒక ఈ నిధుల విషయంలో, రీసెర్చ్ విషయంలో, నిధుల విషయంలో, సౌకర్యాల విషయంలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అనేటువంటి అంశం నా దృష్టికి తేవడం జరిగింది. సో అలాగే సిబ్బంది సమస్యలతో పాటు ఈ యూనివర్సిటీకి కొద్దిగా ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయించే విధంగా, రీసెర్చ్ అవకాశాలు మెరుగుపరిచే విధంగా, అలాగే ఉద్యోగస్తుల సమస్యలు నెరవేర్చే విధంగా కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. వాటన్నిటిని నేను ప్రభుత్వం ముంగట పెడతాను. ఖచ్చితంగా ఇట్లాంటి యూనివర్సిటీలు మరింత ముందుకు పోవాలి, మరింత డెవలప్ కావాలి. సో ఇక్కడ ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు, ఇది కంప్లీట్గా తెలంగాణ రాష్ట్రంలో రైతులు, వ్యవసాయము, వ్యవసాయ పరిశోధన అనేటువంటి అంశాల గురించి మేము స్వయంగా, మరి ముఖ్యంగా ఇటీవల నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టినటువంటి నేపథ్యంలో రైతుల సమస్యలు, వారి సమస్యలు తెలుసుకోవడం నా బాధ్యతగా వచ్చి అధికారుల నుంచి సూచనలు, సలహాలు వాటన్నిటిని కూడా స్వీకరించడం జరిగింది. సో చాలా మంచి కార్యక్రమం జరిగింది. ఇక్కడ సహకరించినటువంటి అందరి అధికారులకు, ముఖ్యంగా మా నాయక్ సాబ్కి, మా కుమారెడ్డి గారికి, వాళ్ళందరికీ, సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సో వ్యవసాయ రంగం పైన కొంత క్లారిటీ వచ్చింది. దాన్ని మరింత మెరుగుపరుచుకొని ఈ ప్రజలకు మంచి, రైతాంగానికి మంచి జరిగేటువంటి విధంగా తోడ్పాటును అందిస్తాం. ప్రధానంగా ఏంటంటే నేను ఇటీవల కాలంలో ఈ ప్రైవేట్ సీడ్స్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ నా దగ్గర వచ్చినప్పుడు, సో అసలు ప్రైవేట్ సీడ్స్ ఎందుకు లాభాలు లేకపోతా ఉన్నాయి, మరి ప్రభుత్వ తరఫున చేస్తున్నటువంటి రీసెర్చ్ ఈ కొత్త వంగడాలకు సంబంధించి ఎందుకు వెనకబడ్డాయి అనేటువంటి విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తిలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. నా దృష్టికి చాలా విషయాలు తేవడం జరిగింది. వాటన్నిటి పరిష్కారం కోసం పట్టభద్రుల ఎమ్మెల్సీగా నేను ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మంకి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి అధికారులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. Thank you.